ఇప్పుడు టీడీపీ నాయకులు చేస్తూ ఉన్న తంతు ఏంటంటే డబ్బిచ్చి ఆ ఓటర్ స్లిప్ వెనక్కి తీసుకుంటా ఉన్నారు. ఆ ఓటర్ స్లిప్ వెనక్కి తీసుకోవడంతో ఆ ఓటర్ పరిస్థితి ఏంటంటే తన ఓటు ఎక్కడ ఉందో తెలియని పరిస్థితి ఆ ఓటర్కి ఏర్పడుతుంది. అంటే వీళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే ఫైనల్గా ఈ ఈ ఓటర్ స్లిప్స్ అన్ని తీసుకొని ఏం చేస్తారంటే ప్రజలకు క్లారిటీ ఉండదు ఎక్కడికి వెళ్ళి ఓటు వేయాలో. వీళ్ళు దాన్ని ఎలా ఎక్స్ప్లాయిట్ చేసుకుంటారంటే అధికార పార్టీ నాయకులు ఇప్పటికే జమ్మలమడుగు నుంచి కొండాపురం, ముద్దనూరు మండలాల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఒక వంద బండ్లలో నల్లపరెడ్డిపల్లెలో దించారు. మధ్యాహ్నం పులివెందుల్లో ఇవాళ మధ్యాహ్నం ఒక జత బట్టలు పెట్టుకొని రమ్మని చెప్పారంట. పులివెందుల్లో దించి మిడ్ నైట్ కానీ ఎర్లీ అవర్స్లో నల్లపరెడ్డిపల్లెకి షిఫ్ట్ చేసి వాళ్ళని క్యూల్లో పెట్టి ఈ కలెక్ట్ చేసిన ఓటర్ స్లిప్స్ వాళ్ళకిచ్చి వాళ్ళ ద్వారా ఓటు వేయించే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. అంటే ఎన్నికల ప్రక్రియ ఎంత ఘోరాతి ఘోరంగా అబాసు పాలవుతా ఉందో ప్రతి ఒక్కరు కూడా గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. అంటే బయటి నియోజకవర్గం నుంచి, బయటి మండలాల నుంచి ఇక్కడికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ ఊరికి రావడము, వాళ్ళు ఈరోజు నిన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కలెక్ట్ చేసినటువంటి ఓటర్ స్లిప్స్ అన్నీ కూడా వారి చేతికి ఇవ్వడము, వాళ్ళు వెళ్ళి ఓటు వేయడము, అంటే దొంగ ఓట్లు వేసే కార్యక్రమం. చూసేదానికేమో కెమెరాల్లో, వెబ్కాస్టింగ్లో ఎటువంటి గొడవలు కనిపించవు, కానీ దొంగ ఓట్లు మాత్రం పడతానే ఉంటాయి. వెబ్కాస్టింగ్లో ఎటువంటి అలజడి ఉండదు, ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు, కానీ నిరంతరాయంగా దొంగ ఓట్లు పడతాయి. అసలు ఓటరేమో ఎక్కడికి వెళ్ళి ఓటేయాలో తెలియని పరిస్థితిలో అసలు ఓటర్ ఉంటాడు. దొంగ ఓటరేమో ఈ టీడీపీ కార్యకర్తలు ఇచ్చిన స్లిప్ తీసుకొని వచ్చి యథేచ్ఛగా దొంగ ఓటు వేసేసి వెళ్ళిపోతాడు. అధికారుల కోఆపరేషన్తో, ఎన్నికల కమిషన్ కోఆపరేషన్తో. ఎన్నికల కమిషన్ ఇప్పుడైనా ఈ మొద్దు నిద్ర నుంచి లేవాలా, లేచి సత్వరమే మళ్ళా మధ్యాహ్నం నుంచి మొదలుపెట్టి ఇవాళ మిడ్ నైట్ లోపల ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఓటర్కు మళ్ళీ ఓటర్ స్లిప్పులు చేర్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి గట్టిగా ఎన్నికల కమిషన్ను మనవి చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అట్లా కాదు, ఒకటి చెప్తా చూడు నేనా.
స్లిప్పులు రావా? ఇప్పుడు వచ్చాయి, ఇస్తారు మీకు. నువ్వు ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు నువ్వు? నువ్వు ఏందంటారా రాంగా మాట్లాడతాను నువ్వు? గమ్ముగా ఉండండి. వాళ్ళకి ఎవరు ఫోన్ చేయమని మీకు? వాళ్ళకి ఎవరు? నీకు తెలి నీ ఎత్తుకోలేదంటే గమ్ముగా ఇప్పుడు ఇస్తున్నా. ఇప్పుడు ఏమి నీకు ఓటుకు లెక్కిచ్చారు లేదా? ఆ, ఇస్తారు. ఎక్కడుంటే మీరు మాట్లాడండి. లెక్కిచ్చారు కదా, ఆ స్లిప్ ఇస్తారా? స్లిప్ ఇస్తారు వాయ్.
కాదు, ఇప్పుడు ఇచ్చి వాళ్ళు.
ఇస్తారు. ఆ, స్లిప్ ఇస్తారా ఇప్పుడు? ఓ, ప్రతిభ, నువ్వు రా.